మళ్ళీ నిలబెడతామని కాంగ్రెస్ పార్టీ మీకు మాటిస్తుంది. మరొకసారి చెప్తున్నాం, ఈరోజు బీజేపీ పార్టీతో అటు పాలక పక్షమైనా ఇటు ప్రతిపక్షమైన రెండూ కలిసిపోయాయి. ఇద్దరికి బీజేపీ పార్టీ కావాలట, ఇద్దరితో డ్యూయట్లాడుతుంది B J P party. ట్రయాంగల్ లవ్ స్టోరీ అయిపొయింది మన రాష్ట్రంలో. బీజేపీ పార్టీ ఒక ఎమ్మెల్యేని గెలవలేదు, ఒక ఎంపీని గెలవలేదు మన రాష్ట్రంలో. అయినా కూడా బీజేపీ పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో రాజ్యం ఏలుతుంది. అయినా కూడా ఆంధ్ర రాష్ట్రం మొత్తం బీజేపీ పార్టీ వశమైపోయింది, కసవ వశమైపోయింది. ఎందుకని? ఎందుకంటే అటు జగనన్న గారైతేనేమి, ఇటు టీడీపీ chandrababu గారైతేనేమి మొత్తం బీజేపీకి బానిసలుగా మారారు. వారు బానిసలుగా మారితే మారారు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలను కూడా బీజేపీ పార్టీకి బానిసలుగా మార్చే ప్రయత్నం చేస్తున్నారు. కుదురుతుందా? కుదురుతుందా? బీజేపీ పార్టీకి బానిసలుగా మారుతారా? ఏమిటి ఈ గులాంగిరి అని అడుగుతున్నాం. బీజేపీ పార్టీ గత పది సంవత్సరాలుగా మనకు ఒక్క వాగ్దానం నిలబెట్టుకోలేదు. బీజేపీ పార్టీ మనకు ప్రత్యేక హోదా ఇవ్వలేదు, మనకు పోలవరం ప్రాజెక్ట్ ఇవ్వలేదు, మనకు రాజధాని ఇవ్వలేదు. ఒక్క ఒక్కటంటే ఒక్క వాగ్దానం కూడా నిలబెట్టుకోకపోయినా ఈరోజు జగనన్న గారు, అటు తెలుగుదేశం chandrababu గారు మొత్తం బీజేపీ చేతిలో గుప్పిట్లో చిక్కుకొని ఉన్నారు. ఇవన్నీ పోవాలి అంటే, ఇది తారుమారు కావాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే మనకు మళ్ళీ